Guys, welcome back to MadhuSirisWorld. Momos recipe చేయబోతున్నాను అండ్ మా అమ్మమ్మ కూడా ఇంటికి వచ్చింది. సో ఇంతకన్నా స్పెషల్ ఏముంటుంది చెప్పండి. టేస్ట్ ఎప్పుడూ చేయలేదు, సో టేస్ట్ చేపిద్దాము అని అనేసి momos ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. రీసెంట్గా మా మమ్మీ కూడా టేస్ట్ చేసింది, ఏమంటే fried momos టేస్ట్ చేసింది, చాలా బాగున్నాయి అనింది. అందుకే ఈరోజు మా అమ్మ కోసం, మా అమ్మమ్మ కోసం నేను momos ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి అండ్ చివరి దాకా చూసి మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని వాచ్ చేస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ వీలైతే కమెంట్ కూడా చేయండి. అండ్ ముందే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much.
Late చేయకుండా సింపుల్గా ఈజీగా veg momos ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి ఒక హాఫ్ కేజీ అంత మైదా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో మనం చపాతీ చేసుకునే గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా తందూరి ఆట అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను బయట స్పైసీ ఎక్కువ ఉన్నాయి కదా, సో బ్యాలెన్స్ అయిపోతుంది అని అనేసి నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. రెడ్ చట్నీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మా మమ్మీ నాకు కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చింది. ఒక పక్క ఆకు తిక్కిస్తుంటే నేను తొందరగా momos స్టఫింగ్ చేసేయచ్చు అని అనేసి. చూసారా, ఇలా మనకి నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని పిండిని ఇలా ఆకు తిక్కుకోవాలి బాగా. ఇప్పుడు ఒక one one and half tablespoon అంతా స్టఫింగ్ యాడ్ చేసేసుకొని అండ్ కొంచెం వాటర్ ఇలా ఎడ్జెస్కి వాటర్
అప్లై చేసుకుంటే మనకి ఇలా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా అతుక్కుంటుంది ఆకు, మనకి స్టఫింగ్ అనేది కూడా బయటికి రాకుండా ఉంటుంది.
మీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది నేను ఎలా పోల్ చేస్తున్నాను అని అనేసి. వీడియో క్లారిటీగా లేదంటే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఇంకోసారి క్లియర్గా చేసి చూపిస్తాను momos పర్ఫెక్ట్ షేప్లో ఎలా చేసుకోవాలని. చూసారా, ఇలా ఇది వచ్చేసి డిఫరెంట్ షేప్లో చేశాను, ఇది ఒక్కటి. ఇక్కడ మా మమ్మీ కోసం అనేసి ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నాను అంతే. ఇదేం పెద్దగా లాంగ్ వీడియో చేయలేదు ఇక్కడ, ఓకేనా, జస్ట్ చూపించాను అంతే. అండ్ అలా మొత్తం అన్నీ కూడా చేసి పెట్టుకున్న momos ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఆవిరి వచ్చే వరకు పెట్టేశాను. అండ్ స్టీమర్ ప్లేట్ ఉంటుంది కదా, స్టీమ్ చేసుకునే ప్లేటు, ఆ ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా momos అన్నీ కూడా ప్లేస్ చేసేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే momos బాగుంటాయి, మనకు తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండదు. లేదు అంటే అప్పుడే వేడి వేడి తీస్తాం కదా, సో అప్పుడు కొంచెం స్టఫింగ్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చూసారా, ఇలా కొంచెం నీట్గా పెట్టుకుంటే మనకి ఒక్కొక్కటి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాటర్ ఇలా ఒక బాయిల్ వచ్చాక మనం momos అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోతుంది momos. ఎలాగో లోపల మనం స్టఫింగ్ ఫ్రై చేసాం కాబట్టి ఇంకా తొందరగా అయిపోతాయి.
చూసారా, ఇలా మొత్తం momos అన్నీ కూడా ఇలా స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. రెడ్ చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది. నా స్టైల్లో రెడ్ చట్నీ చేసుకుని తినండి, మీకు చాలా ఇష్టమవుతుంది. అండ్ మయోనీస్తో కూడా బాగానే ఉంటుంది.
మా అమ్మమ్మ ఏమో చెప్తా అనుకుంటుంది.
మనమరాలకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఇష్టంగా వాచ్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to MadhuSirisWorld. Thank you for watching. Bye.
Bye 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 bye.